సార్, న్యూమరాలజీ ప్రకారం ఇరవై తొమ్మిది నంబర్ ఎలా ఉంటుంది?
ఒక అద్భుతమైన నంబర్ అమ్మ ఇరవై తొమ్మిది.
అవునా?
మంచి యాంకర్స్, మంచి సినిమా యాక్టర్లు, పాటలు రాసేవాళ్ళు, డ్యాన్సులు వేసేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే.
రెండు ప్లస్ తొమ్మిది రెండు, అంటే రెండు అంటేనే చంద్రుడు, పౌర్ణమి, అమావాస్య. వీళ్ళు మంచి క్రియేటివిటీ ఉంటుంది వీళ్ళకి, చాలా తెలివిగల పిల్లలుగా ఉంటారు.
ఉమ్.
ఇలా ఎంటర్టైన్మెంట్ వాటిలో ఎక్కువగా వర్క్ చేస్తుంటారు ఎక్కువ శాతం. మీరు తీసుకుంటే పెద్ద పెద్ద హీరోలు వీళ్ళందరూ కూడా ఇరవై తొమ్మిదిని పుట్టుంటారు. హీరోయిన్లు కూడా అలానే ఉంటారు. రైటర్సు, డైరెక్టర్సు, నిర్మాతలు ఉండరు, డైరెక్టర్లు అంటే క్రియేటివిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రెండో తారీఖు పుట్టుంటారు.
ఉమ్. క్రియేటివిటీ. ఓకే ఓకే.
వీళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాతే లైఫ్ బాగా సెటిల్ అవుతుంది.
ఓహో.
ఇరవై తొమ్మిది వాళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయాలి వీళ్ళకి. ఇక్కడ ఏంటంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇరవై తొమ్మిది తర్వాత లైఫ్ బాగుంటుంది.
ఉమ్.
వివాహం కూడా ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయాలి. అప్పుడు నువ్వు క్వశ్చన్ అడగాలి, ఇరవై తొ అమ్మాయిలకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత ఎలా ఆపుతామండి, అప్పుడు దాకా ఎలా ఆపుతామండి అని.
అన్-
అవును, లేకపోతే sixty to seventy percent of the పీపుల్కి ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు వివాహం అయితే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత మళ్ళా వివాహం అవుతుంది. డబల్ ధమాకా ఆఫర్ నంబర్ అది.
ఓ.
రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు అందరి డేట్ ఆఫ్ బర్త్లు చూసుకున్నా, పేర్లు చూసుకుంటే ఇరవై తొమ్మిదో నంబర్ వస్తుంది.
ఉమ్.
నన్ను నమ్మొద్దు, మీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టిన సెలబ్రిటీస్ అని కొడితే వాళ్ళ లిస్ట్ వచ్చిద్దమ్మా. వాళ్ళకి ఎన్నెన్ని పెళ్ళిళ్ళు అయితే తెలుసుద్దిగా మీకు, అది చూసుకోండి. అది చూసుకొని ఓహో ఇరవై తొమ్మిది వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే, ఇప్పుడు ఇరవై తొమ్మిది పుట్టారని చెప్పి మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మాలాంటి న్యూమరాలజీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవటం వలన అమ్మ వీళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయండి. ఒకవేళ జాబ్ లేదు, ఏదన్నా ఇబ్బంది పడుతుంటే మీరేం గాబరా పడవద్దు, ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత తెగ సంపాదిస్తారు వీళ్ళు, బాగానే ఉంటుంది అని అలా రెమెడీస్ చెప్తారు, అలా జాగ్రత్తలు చెప్తారు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఇరవై తొమ్మిదవ తారీఖు పుట్టిన అబ్బాయికో లేదా అమ్మాయికో మంచి సంబంధం కుదిరింది ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు, మరి అటువంటప్పుడు మంచి సంబంధం కుదిరితే ఎలా పోగొట్టుకుంటాం, పోగొట్టుకోలేం కదా.
ఉమ్.
అందుకనే రెమెడీస్ అనేది మనకి పెళ్ళికి ముందు వివాహ సమస్య ఏదైనా ఉంటే చెట్టుకిచ్చి పెళ్లి చేసే సాంప్రదాయం ఉంది. అరటి చెట్టుకిచ్చి పెళ్లి చేసి అది కొట్టేసి తర్వాత మళ్ళీ మ్యారేజ్ చేస్తారు. అలాంటి సాంప్రదాయం ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. అలా ఉంది కాబట్టి అలా మన ఇలా ఇలా మా అమ్మాయికి ఇప్పుడు మరి పెళ్లి చేయాలనుకుంటున్నామండి, మంచి సంబంధం ఉంది, మాకు తెలిసిన వాళ్ళు లేదా మా మా చుట్టాల్లోనే ఉన్నారు అనుకు వాళ్ళు మరి పెళ్ళికి ఆగటం లేదు అంటే అలా రెమెడీస్ చేసుకోవాలి.
ఓకే.
అలా రెమెడీస్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఒక అతను ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టాడు.
ఉమ్.
ఆయనకు వాళ్ళ ఆవిడంటే చాలా ఇష్టం, వాళ్ళ ఆవిడకి ఈయనంటే చాలా ఇష్టం. మంచి మంచి జంట, అద్భుతమైన జంట.
ఓకే.
నా టీవీ ప్రోగ్రాం చూసి, రావే రావే ఇరవై తొమ్మిదో తారీఖు గురించి చెబుతాడు ఇప్పుడు, అబద్ధాలు చెప్పి ఆయన వస్తున్నాడు, రావే రావే అని వాళ్ళ ఆవిడని పిలవటం.
ఓకే.
ఆరేళ్ల పాటు నవ్వుకున్నారంట భార్యాభర్త. ఎన్నేళ్ళు? ఆరేళ్ళు.
ఆరేళ్ళు.
నా ప్రోగ్రాం రాగానే పెట్టడం, రా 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 అబద్ధాలు చెబుతాడు దా, నాదేమో ఇరవై తొమ్మిదో తారీఖు, నేనేమో రెండో పెళ్లి చేసుకుంటానంట, దా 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 చెబుతాడు దా అని చెప్పి తీసుకొచ్చి కూర్చోవటం, నవ్వుకోవటం.
ఆ!
అలా ఆరేళ్ళు నవ్వుకున్నారంట. తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చాడు. రాకూడదు కదా,
హ్మ్.
వచ్చాడు. ఏందయ్యా అంటే, ఇదే అండి జరిగింది, ఆరేళ్ల పాటు నవ్వుకున్నామండి. సరే నవ్వుకుని నవ్వుకున్నారు, ఇప్పుడు ఎందుకు వచ్చారయ్యా అంటే, మా ఆవిడ చనిపోయింది, సెకండ్ మ్యారేజ్ కోసం వచ్చాను.
అయ్యో!
శాస్త్రాలు తప్పు కాదు, శాస్త్రాలు తప్పవు, మీరు దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవడం తప్ప వేరే మార్గమే లేదు.
హ్మ్.
నేనేమంటున్నాను, మీ ఫోన్లో ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టిన సెలబ్రిటీస్ అని కొట్టండి అంటున్నా. ఎవరో ఒకరిని అడగండి అంటే అక్కడికి వెళ్ళి అడగటం ఇవన్నీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఫోన్లో అయితే కొట్టుకోగలరుగా.
అవును.
తప్పనిసరిగా దాని పని అది చేస్తుంది. సో దాని ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా ఇరవై తొమ్మిదో తారీఖు డెలివరీ ఇస్తే చేసుకోవద్దు, ముందుకో వెనక్కో మార్చుకోండి. అనుకోకుండా నార్మల్ డెలివరీ ఉన్నా లేదంటే ఆల్రెడీ అలా అయిపోతే రెమెడీస్ చేయించుకోండి.
హ్మ్.
రెమెడీస్ చేయించుకుంటే తప్పనిసరిగా మళ్ళీ మంచి లైఫ్ అనిపించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. ఏం చెప్పాను, ఇరవై తొమ్మిది వాళ్ళకి క్రియేటివిటీ ఉంటుంది, మంచి లైఫ్, మంచి లైఫ్లో బాగా పైకి వస్తారు, ఆస్తి అంతస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది పర్టికులర్గా ఎక్కడ కొడుతుంది దెబ్బ? ఫ్యామిలీ విషయంలోనే కొడుతుంది.
ఫ్యామిలీ. Okay.
Two marriages two marriages అవుతున్నాయి, టూ త్రీ ఫోర్. మీరు ఫోన్లో అసలు ఆ సెలబ్రిటీస్ పేర్లు చూడంగానే మీకు అర్థమైపోతుంది, ఈయనకి మూడు కదా, ఈయనకి నాలుగు కదా, ఈయనకి ఐదు కదా అని తెలిసిపోతూ ఉంటుంది కదా, అలా ఉంటుంది. అందుకని ఆ నంబర్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను పర్టికులర్గా ఈ నెగిటివ్ నంబర్స్ విషయంలో నేను ఎందుకు చెప్తున్నా అంటే, పాజిటివ్ నెంబర్ లేకపోయినా బాధ లేదు, నెగిటివ్ నెంబర్ దాని పని అది చేస్తుంది.
హ్మ్.
చూస్తూ చూస్తూ పిల్లల లైఫ్లు పాడు చేయమాకండి. ఏముంది, వెళ్తా ఇరవై తొమ్మిదో తారీఖు గురించి మీకు నెగిటివ్ అనిపించింది, విన్నారు, అంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తారు, వెళ్ళి మరి మా అబ్బాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టాడయ్యా, లేదా మా అమ్మాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టింది, మరి నువ్వు ఇలా చెప్పావు కదా, ఏం చేద్దాం, ఇగో అమ్మ ఇలా చేసుకోండి, ఇలా చేసుకొని చేసుకుంటే అయిపోతుంది అని.
హ్మ్.
అదే ఆరేళ్ళు నవ్వుకున్నారే వాళ్ళే కనుక మొదటే కానీ నా దగ్గరికి వచ్చినట్టయితే ఏం చేసేవాడిని అంటే, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి మహాపుణ్యక్షేత్రాల్లో, అంటే తిరుపతో లేకపోతే అంటే శ్రీశైలము లేదంటే ఇంకో చోట మహాపుణ్యక్షేత్రాల్లో మళ్ళీ కళ్యాణం చేయించేవాళ్ళం.
హ్మ్.
ఓకే.
అప్పుడు ఎన్నో పెళ్ళయిందమ్మా? రెండో పెళ్ళయింది.
రెండో పెళ్ళవుద్ది.
ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. మరి ప్రతి క్షేత్రంలో కళ్యాణాలు ఉన్నాయి కదా, అంటే ఊరినే పెట్టలే కదా వాళ్ళు, వాళ్ళు ఏం పిచ్చివాళ్ళు అయి పెట్టరుగా. కళ్యాణం, కళ్యాణ సమస్యలు ఉంటే పోతాయి అని కళ్యాణం పెట్టారు. అలా దేవుడు కళ్యాణం చేయించుకుంటే ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే పోతాయి అని. అదే మేము చేసేది, మేమేమి ఇంక వేరే ఏం చెయ్యం. చక్కగా దానికి రెమెడీ, దానికి రెమెడీ జరిగిపోయింది ఇక మన చేతుల్లో లేదు కాబట్టి దానికి రెమెడీ చేసుకొని మంచి లైఫ్ను అనుభవించడానికి అవకాశం ఉంది.
హ్మ్. సార్, న్యూమరాలజీ ప్రకారంగా పద్దెనిమిది నంబర్ ఎలా ఉంటుంది అండ్ దేనికి సంకేతాలు ఇస్తుంది?
పద్దెనిమిదో నెంబర్. నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా రెమెడీస్ వస్తాయమ్మా, ప్రపంచవ్యాప్తంగా ప్రిడిక్షన్ వస్తుంది.
ఓకే.
నేను ఇప్పుడు ఏదైతే ప్రిడిక్షన్ చదివానో అదే ప్రిడిక్షన్ వస్తుంది. People having names in this number will adopt dishonest means in life. They will be completely devoid of peace and God's grace. They will become slaves to wine, women and gambling.
ఓహ్!
పద్దెనిమిదో number wine, women and gambling, ఒక worst number in the world. ఇప్పుడు ప్రతి న్యూమరాలజీ, ప్రతి ఒక్క న్యూమరాలజిస్ట్ ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది కదండి, భలే నంబర్ కదండి.
తొమ్మిది. అవునవును.
అవునండి, భలే నంబర్ అండి, భలే నంబరు. సో పద్దెనిమిదో నంబరే వాడుకోండి, భలే నంబర్ కదా. అలా వాడుకునే ముందు మీ ఫోన్లో సౌందర్య గారి పేరు కొట్టండి.
హ్మ్.
పద్దెనిమిదో నెంబర్ ఐదో అంతస్తు ఎక్కిద్దండి, అక్కడి నుంచి దబేల్మని పడిద్దండి. ఎక్కడం ఖాయం అండి, పడేయటం కూడా ఖాయం అండి.
హ్మ్.
సౌందర్య గారి పేరు కొడితే పద్దెనిమిదో నెంబర్ వచ్చిద్దండి. అదేంటండి పద్దెనిమిదో నెంబరు, మరి ఆమె బాగా పైకి వెళ్ళి బాగా డిస్టర్బ్ అయ్యారు అని మీరు కూడా ఏమనుకోవాలంటే, ఏదో ఒకళ్ళకేదో ఒకటి అరా ఒకటినట్టు ఉంటాయి అట్లా అని చెప్పి నంబర్ని ఎలా నెగిటివ్ నెంబర్ అనుకుంటాం, అది ఏదో జరిగి ఉంటుంది ఆటోమేటిక్గా అని మీరు కూడా ఫీల్ అయ్యి శ్రీదేవి గారి పేరు కొట్టాలండి.
హ్మ్.
దానిలో కూడా పద్దెనిమిదో నెంబర్ వస్తుందండి. నిన్న గాయత్రి గారి పేరు కొట్టాలి, రాజేంద్ర ప్రసాద్ గారి పాప గాయత్రి గారి, అది కూడా పద్దెనిమిది నెంబర్. అరే ఈ నంబర్లన్నీ ఇప్పుడు ఈ మధ్యలో ఓఆర్ఆర్ మీద యాక్సిడెంట్ అయింది, అక్కడ యాక్సిడెంట్ అయింది, ఆయన డిస్టర్బ్ అయిపోయారు అంటే ఆ నంబర్లన్నీ కొడుతుంటే పద్దెనిమిదో నంబర్లు వస్తూ ఉంటాయండి. దాన్ని రీసెర్చ్ అంటారండి.
ఓకే.
ఊరికే నువ్వే నువ్వే పెద్ద తెలివిగల్లోడు కదా అని చెప్పి పద్దెనిమిదో నెంబరు ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది అనుకోవటం కాదు. నీకేం తెలుసు అని చెప్పి అలా అనుకున్నావు? ఒకసారి ఏమైనా రీసెర్చ్ చేసావా? ఏమైనా ఫోన్లో కొట్టావా? ఎవరైనా పేర్లు కొట్టావా? ఏంది, ఎలా తెలిసింది నీకు? తెలియాలిగా, ఒక నువ్వు దాని మీద రీసెర్చ్ చేయాలిగా. ఎవడో తొమ్మిది మంచిదన్నా అని చెప్పి నువ్వు కూడా తొమ్మిది మంచిదంటే ఎట్లా? కారులో వెళ్తున్నావు, పద్దె కారుకు పద్దెనిమిదో నెంబర్ ఉంటే వెళ్తున్నంతసేపు హెల్ సూపర్గా ఉండిద్దమ్మా. యాక్సిడెంట్ అయితే ఒక్కడు మిగలడు, బండికైనా ఎవరికైనా, హౌస్ నెంబర్ అయినా.
హ్మ్.
ఆ పద్దెనిమిది అనేటువంటిది పైకి తీసుకొచ్చి పడేస్తుంది.
చాలామంది ఏమండి మా పిల్లడు అసలు మాట వినడండి, పద్దెనిమిదో నెంబరు ఊరినే మాట వినకండి. ఎందుకు వినరు పిల్లలు? అందరూ మా మామూలుగా మాట వింటారు. ఆ నెగిటివ్ నెంబర్లు ఉంటే మాట వినరు. ఏమండి తల్లిని కొడుతున్నాడు, తమ తండ్రిని కొడుతున్నాడు, ఇలా రౌడీలాగా ఉన్నాడు. పద్దెనిమిదో నెంబర్ ఉంటేనే అలా ఉంటారు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే, నువ్వేమో పెద్ద తహసీల్దారు, పెద్ద ఎంఆర్ఓ ఆ ఊరికి, నువ్వంటే ఊరంతా గడగడ వణికిపోతుంది. అమ్మో ఆయన ఆ ఆఫీసర్ గారితో అమ్మో ఆయనతో పెట్టుకోకూడదు అంటున్నావు. నీ కొడుకేమో ఫోర్త్ క్లాసు, నేను రోజు తంతాడు స్కూల్కి వెళ్ళే ముందు.
హ్మ్.
అరే నేనే ఇంత పెద్ద ఆఫీసర్నే, నేను ఇంత స్థాయిలో ఉన్నానే, నా కొడుకు ఏంది ఫోర్త్ క్లాస్ అబ్బాయి ఏంది, నన్ను తన్నటం ఏంది, వాళ్ళ అమ్మను కొట్టడం ఏంది, ఏదో నెగిటివ్ లేకపోతే ఎందుకు అలా బిహేవ్ చేస్తారు, అందరి పిల్లలు కొడతారులే కదా అని ఒక్కసారి చెక్ చేయించుకోవాలి.
ఓకే.
మారతాడులే మారతాడంటే అవును మారతాడు. ఎప్పుడు? రేపు పొద్దున జైలుకి వెళ్ళినప్పుడు, రౌడీ అయినప్పుడు అప్పుడు అప్పుడు చూసుకుంటావా?
కొంచెం కూడా భయం ఉండదు వాళ్ళకి. హ్మ్.
నువ్వు ముందు అసలు అసలు నీకు మెయిన్లోనే చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లోనే డిఫరెన్స్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలా వద్దా?
హ్మ్.
నీకు మాత్రం జీతం నాకు జీతమో నాకు జీతమో నాకు జీతం అని చెప్పి అవసరమైతే బంధువులు ఇవన్నీ చేస్తారా? నీకు మాత్రం డబ్బులే కావాలి. మరి పిల్లల లైఫ్లు చూసుకోవాలి కదా. చూసుకోవాలంటే నువ్వు కొంత స్పెండ్ చేయాలి కదా. చేసి నేను చెప్తుంది అదేనమ్మా, కొంత స్పెండ్ చేసి ఒకవేళ మీ అబ్బాయి మారాడు అనుకో, సంతోషమేగా.
హ్మ్. అంతేగా.
పోతే ఫీజే పోయిద్ది, పోనీ మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోతే ఫీజు పోయిద్ది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కాకపోతే మీ ఇక్కడ బిడ్డ లైఫ్ బాగైంది అనుకోండి, అద్భుతం కదా. నేను చెప్పేది అది. నా దగ్గరికి పర్టికులర్గా ఎంఆర్ఓ అని కూడా ఎందుకు చెప్పానంటే అలాంటి వాళ్ళు వస్తేనే చెప్పగలిగేది, ఉంటేనే కదా.
అవునవును. మీకు ఆ ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా! నిజమే.
ఇలా వాళ్ళు చెప్పారు, ఇప్పుడేనండి బయలుదేరేటప్పుడు బయలుదేరేటప్పుడు రమ్మంటే రాకుండా వాళ్ళ అమ్మని ఇప్పుడేనండి కొట్టి వచ్చాడు.
ఆ!
ఒక్క పది నిమిషాల్లో అబ్బాయి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి, నానా నేను నువ్వు చెప్పినట్టు వింటాను అని చెప్పి ఈరోజు స్కూల్ ఫస్ట్.
హ్మ్.
ఇలా జరిగిద్దా ఏంటంటే నూట నాలుగు జ్వరంతో గడగడగడ వణుకుతున్నాడు, ఒక ఇంజక్షన్ చేయంగానే లేచి కూర్చుంటున్నాడు కదా. జరిగిందా లేదా?
హ్మ్.
మరి శాస్త్రం అంటే అదే. శాస్త్రాలు బలమైనవి, మనం తయారు చేసినవి కాదే. మన పూర్వీకులు తపస్సు చేసి గడ్డాలు మీసాలు పెరిగి జీవితాలన్నీ త్యాగం చేసి ఆ అమ్మవారి దగ్గర నుంచి ఆ అకాల్ట్ సైన్సెస్ అతీంద్రమైనటువంటి శక్తులను తీసుకొని మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని మనకు అందించినటువంటిది సంపద ఇది.
ఆ సంపద ప్రకారం చేసుకుంటే, వాళ్ళు చెప్పిన విధంగా రెమెడీస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జీవితం బాగుంటుంది. అలా ఉంటుంది కాబట్టి మనం ఈ సంఘం ఇలా ఇన్ని రోజులైనా, ఎంత ఆదా కంప్యూటర్ యుగం అయినా ఏ యుగం అయినా కానీ ఆ శాస్త్రాలను మనం నమ్ముతూ వాటి దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
ఇలా పద్దెనిమిదవ తారీఖు పుట్టిన పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదే వాడికి పంతొమ్మిదో నెంబర్ పెట్టంగానే వాడి మనసులో అనిపించిందంట, ఛీ, తండ్రిని కొట్టడం ఏంది, తల్లిని కొట్టడం ఏంది, ఇళ్లలోంచి పారిపోవటం ఏంది, పారిపోయి ఆ హోటల్లో ఈ హోటల్లో పనిచేయటం ఏంది, నేను బాగా చదువుకోవాలని వాడికి అనిపించింది అనుకో, ఆటోమేటిక్ రిజల్ట్స్ వచ్చినట్టు వచ్చేస్తాయిగా, వచ్చేస్తాయా లేదా?
హ్మ్. వస్తాయి.
వచ్చే అప్పుడు వాళ్ళ అమ్మ ఏమన్నా ఏమనకుండా ఉంటాడు.
వస్తాయి.
ఏమనంటే అమ్మ నేను చదువుకోవాలమ్మా అని చెప్పి చదువుకుంటున్నాడు అనుకోండి, కంప్లీట్ ఆపోజిట్ అయింది కదా.
<laughs> కంప్లీట్ ఆపోజిట్ అయిపోతుంది.
అలా ఎందుకు అయిందంటే పద్దెనిమిదో నెంబర్ అలా నెగిటివ్ ఉంటే పంతొమ్మిదో నెంబర్ ఇలా పాజిటివ్ అయింది. అలా చేస్తే అలా నంబర్ని అంటే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ని తగ్గట్టుగా, అబ్బాయి జాతకానికి తగ్గట్టుగా అలా నంబర్ కనుక మనం సెట్ చేసుకుంటే మనకి అద్భుతమైన రిజల్ట్స్ వచ్చి లైఫ్ని బాగా ఎంజాయ్ చేయడానికి బాగా ఉండటానికి అవకాశం ఉంది. సో చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మా అబ్బాయి మాట వింటలేదు, మా అబ్బాయి అట్లా, మా అబ్బాయి ఇలా, మా అమ్మాయి ఇలా అనుకునే బదులు అసలు ముందు కాలు బయటికి పెట్టండి, అడుగు బయటికి పెడితే పనులు అవుతాయి.
అవును.
ఇంట్లోనే కూర్చొని మాకట్టా మాకిట్ట అంటే కుదరదు. కొండలో కూడి కొండలోనే ఉండాలి, అబ్బాయి బొద్దుగా ఉండాలంటే కుదరదు. మీరు కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయటానికి ముందుకు రావాలి. వచ్చి దానికి తగ్గ రెమెడీస్ చేయించుకుంటే తప్పనిసరిగా మంచి రిజల్ట్స్ వస్తాయి.
సార్, న్యూమరాలజీ ప్రకారంగా ఇరవై ఎనిమిది సంఖ్య ఎలా ఉంటుంది? అంటే పాజిటివా నెగిటివా?
ఇరవై ఎనిమిది ఒక అద్భుతమైన నంబర్ అమ్మ, చాలా చాలా సూపర్ డూపర్ నంబర్.
ఓకే.
వృత్తిపరంగా
ఆహా!
వృత్తిపరంగా super duper number in the world, చాలా అద్భుతమైన నంబర్.
Super duper. Okay.
ఫ్యామిలీ పరంగా చాలా డిస్టర్బ్డ్ నంబర్.
హుహు.
ఎవరి ఫోన్లో వాళ్ళు ఇరవై ఎనిమిదో నంబర్ గురించి చదివితే this number is the worst in number one series అన్నాడు. ఈ వన్ సిరీస్లోనే వరస్ట్ నంబర్ అంట.
ఓహ్!
ఇప్పుడు మీరు లేదంటే మీ సోకాల్డ్ ఇంకా న్యూమరాలజిస్టులు అందరూ నువ్వెవడు ఇరవై ఎనిమిది నెగిటివ్ అంటానికి టాటా రతన్ టాటా గారు ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టారు.
హ్మ్.
అద్భుతం కదా. పెళ్ళయిందమ్మా, పిల్లలు ఉన్నారమ్మా.
లేరు.
సరే, సమంత గారు కూడా ఇరవై ఎనిమిదో తారీఖే పుట్టారు.
హ్మ్.
మంచి హీరోయిన్, మంచి స్థాయి, మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ అనమ్మా. ఇరవై ఎనిమిది సూపర్ నంబర్ ఇన్ వృత్తికి నేను అంటుంది అది. నా పిల్లలు ఓన్లీ వృత్తిలో బాగా రాణించాలి అనుకున్న వాళ్ళందరూ ఇరవై ఎనిమిదో తారీఖే పిల్లలు డెలివరీ చేసుకోండి, తప్పేం లేదు, మీరు అనుకున్నట్టు చేసుకోండి.
హ్మ్.
మా పిల్లలకి మళ్ళీ వివాహం అవ్వాలి, మంచి సంతానం కలగాలి, ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి అనుకుంటే ఇరవై ఎనిమిది వద్దు.
మీకు ఏది కావాలో దాని ప్రకారం చేసుకోండి.
హ్మ్. ఓకే.
ఇక్కడ నేను అనేది ఏంటంటే, నేను ఎప్పుడు మాట్లాడినా దేని ఏదైనా sixty to seventy percent of the people గురించేనమ్మా. ప్రతి లాకే అమెండ్మెంట్స్ ఉంటాయి, అందరికీ ఇలానే జరగాలని రూల్ ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జోన్ అని పెడతారు, అంటే ఆ రోడ్డు వెళ్ళే వాళ్ళందరికీ యాక్సిడెంట్ అవ్వదు. అక్కడ అది బాగాలేదు కాబట్టి ఆ రోడ్డున కొంచెం స్లోగా వెళ్ళండి అని, స్లోగా వెళ్ళిన వాడికి అవ్వదు. అంటే పేరు అదంతా కరెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళకి, దానికి తగ్గ రెమెడీస్ చేయించుకున్న వాళ్ళకి డిస్టర్బ్ అవ్వరు.
ఓకే.
ఎక్కువ శాతం అలా డిస్టర్బ్ అవుతున్నారు కాబట్టి దాని గురించి రెమెడీస్ చేయించుకోండి, చెందుంది, బాగా ఉంటుంది అని. చిన్నప్పుడే కళ్ళజోళ్ళు రావటం, ఇరవై ఎనిమిది వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ రావటం, ఇలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
కాబట్టి ఇరవై ఎనిమిది అనేటువంటిది మంచి. ఇక్కడ ఏమంటాయంటే రెండు ప్లస్ ఎనిమిది పది అంటే ఒకటి.
పది. హ్మ్.
బా number one, yes number one నేను వృత్తి, పర్సనల్ లైఫ్లో వీటిల్లో. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వాదించడానికి మాత్రం ఉపయోగపడతారు తప్పితే ఒరిజినల్గా అయిన డిస్టర్బెన్సెస్. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఆ ముఖ్యమంత్రి కనిపిస్తుంది తప్ప ఈ డిస్టర్బెన్సెస్ పెద్దగా పట్టించుకోరు కదా, అలా ఉంటుంది.
పట్టించుకోరు. అవును.
కానీ ఇప్పుడు రతన్ టాటా గారి స్థాయిలో మనం ఏం చూస్తాము, పెద్ద కంపెనీ, పెద్ద గొప్ప సంఘ సంస్కర్త, అందరికి దాన ధర్మాలు చేసేవరకే చూస్తాం.
హ్మ్.
ఈ మ్యారేజ్ ఇటువైపు రాము కదా,
అవును.
ఇవన్నీ నథింగ్ అన్నట్టుగా ఉంటుంది ఆ స్థాయికి. కానీ ఆ ఇరవై ఎనిమిదో నెంబర్ చేసేటువంటి పని తప్పనిసరిగా చేస్తుంది. అదే ఇరవై ఎనిమిదో నెంబర్ వాళ్ళకి పుట్టారు అనుకోకుండా ఆ టైంలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళకి నలభై ఆరో నెంబర్, నాలుగు ప్లస్ ఆరు పది ఒకటి, నలభై ఆరో నెంబర్లో పేరు పెడితే మంచి భర్త మంచి పిల్లలు ఉంటారు.
ఓహ్!
ఇక్కడేంటి అవి ఉండవు.
పర్సనల్ లైఫ్ ఉండదు ఇక్కడంతా.
ఇక్కడ అదే నెంబర్ని ఇలా కవర్ చేస్తాం.
ఓకే. ఓకే.
అంటే సపోజ్ ఒక కోటీశ్వరుణ్ణి ఒక పేదవాడు ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి కన్విన్స్ చేసి వాడి దగ్గర లక్షలు తీసుకున్నాడు అనుకోండి, వీడు కూడా లక్షాధికారి అవుతాడుగా అవుతాడు కదా.
అవును.
అదే రూల్ కాంపన్సేట్ అవుతుంది.
ఓకే. కంపెన్సేట్. ఓకే.
ఇలా ట్వంటీ ఎయిట్ పుట్టాను, ఏదో నా లైఫ్ అలా జరిగిపోతుంది, ఏదోలే కానీలే అనుకోకూడదంట.
హ్మ్.
నాకేం మంచి జీతం మంచి జాబు అని అనుకోకూడదంట. ఫ్యామిలీ లైఫ్ కూడా అవసరం కాబట్టి ఒకవేళ నీకు అవసరం అనుకుంటేనే అది కూడా ఇలా మంచి నెంబర్లో పేరు పెట్టుకొని చేసుకుంటే చాలా మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో కాళ్ళు ఇప్పుడు సపోజ్ ఎవరికైనా ఒక పిల్లోడు పుట్టాడు, ఆయనకి ఒక న్యూమరాలజిస్ట్ దగ్గర పేరు పెట్టించారు. పేరు పెట్టినా రెండో అబ్బాయి పుట్టాడు. అప్పుడు రెండో అబ్బాయికి కూడా ఆయన దగ్గర పేరు పెట్టిస్తారు కదా జనరల్గా, బాగుంటే బాగుంటే అంతేగా.
అవును. అవును. అంతే.
ఒక డెలివరీ ఒక హాస్పిటల్ అయితే రెండో హాస్పిటల్ రెండోది కూడా అదే హాస్పిటల్లో చేస్తారు జనరల్గా.
ఆ!
నా దగ్గరికి ఒకటో అబ్బాయి పుట్టినా రెండో అబ్బాయికి నా దగ్గర పేరుకి వచ్చారు. ఏంటండి అంటే ఫలానా ఆయన పేరు పెట్టాడండి, మా అబ్బాయి మాటకి ముందు కింద పడటం, దెబ్బలు తగలటం ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకని రెండో అబ్బాయికి మీ దగ్గరికి వచ్చానండి అంటే, సరే ఆ అబ్బాయి పేరు అంతా సెట్ చేసినాక ఆ మొదటి అబ్బాయి పేరు కొట్టి చూసాం, ఇరవై ఎనిమిదో నెంబర్ ఉంది. ఇదేంటండి ఇరవై ఎనిమిదో నెంబర్ ఉన్నది అని వాళ్ళ చేత చదివిస్తే this is the worst number in one series అని ఉంది వాళ్ళ ఫోన్లోనే. మరి ఇలా ఇలాంటి నెంబర్ ఎలా తీసుకున్నారండి, మీ పిల్లోడు కదా, మీ లైఫ్ కదా అంటే, ఏమోనండి వాళ్ళు చెప్పారు నేను వినేసానండి, వాళ్ళు చెప్పారు నేను వినేసానండి, తెచ్చుకున్నాను. వాళ్ళు చెప్తే వినేసి తెచ్చుకోవడానికి చిన్న రెండు నెలలు వాడుకునే ఒక డ్రెస్ షర్టు వంద షర్టులు చూస్తావే, ఒక డ్రెస్ కొనుక్కోవడానికి వంద వంద ఆలోచనలు చేస్తావే. పెన్ను రూపాయి అమ్మ, పెన్ను రూపాయి తీసుకొని ఇట్లా గీస్తారు, ఇలా గీసి ఇది బాగా రాయట్లే అని ఇంకో పెన్ను తీసుకుంటారు. అలాంటిది రూపాయి పెన్నుకి అలా తీసుకున్నప్పుడు నీ బిడ్డకి లైఫ్ ఇవ్వబోయేటప్పుడు నువ్వు ఒక ఫీజు కట్టి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మంచి పేరు ఇస్తారని వెళ్ళినప్పుడు, మంచి పేరు ఇచ్చినప్పుడు ఆ పేరు ఎలా ఉందో కూడా చూసుకోవాలిగా, రాసి చూసినట్టుగా. అంటే నీ పిల్లోడే కదని వదిలిపడేస్తావా? అలా నెగిటివ్ నెంబర్లో పేరు పెడితే ఆ అబ్బాయి కింద పడతాడు, దెబ్బలు తగులుతుంటాయి. అదేంటంటే వీళ్ళ భయం ఏందో తెలుసా, అయ్యో ఏంటి ఏ నెంబర్ పెట్టారు ఏందని అడిగితే ఒకవేళ వాళ్ళు ఆడని చెప్పిస్తారేమోనని భయం. అంత చెప్పించే అంత సీన్ ఉంటే ఈ ఆస్ట్రోన్యూమరాలజిస్టులకి వాళ్ళే బంగారపు నాణ్యాలు కురిపించుకుంటారు. ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూలు చేసుకుంటా నీకు జాతకం చెబుతాను రా, నీకు నీకు పేరు మారుస్తాను రా అనరు. ఇది ఒక వృత్తి, అంతేగాని ఇక్కడ చెప్పించటాలు ఇంకోటి రుద్రాక్షలు వేసినంత మాత్రం, గడ్డం పెంచినంత మాత్రం, మేక కూడా ఉండేది గడ్డం ఎంత పొడిగిన పుట్టినప్పటి నుంచే, అంత ఏం ఉండవమ్మా. మీరు బాధ్యతగా పేరు పెట్టించుకున్నప్పుడు ఆ పేరుకి ఏం ప్రెడిక్షన్ ఉన్నది మీ ఫోన్లో చదవాలి, మీ ఫ్రెండ్స్ ఫోన్లో చదివి బాధ్యతగా తీసుకొని చేసుకుంటేనే మీ పిల్లలకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చేసుకోవడం వల్ల, అదే చెప్తున్నా, ఎవడు పడితే వాడే న్యూమరాలజిస్ట్. ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది నబ్బా నెంబర్ వన్, ఒకటి ప్లస్ మూడు నాలుగు నెంబర్ వన్ ఇలా అనుకుంటున్నారు. అలా కాకుండా చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.
నమస్తే sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.